అండి, నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్న ఏది మన ఊరు ఏది మన ఇల్లు అనే ఒక టాపిక్ మాట్లాడాను కదా, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు నాన్న అనే టాపిక్ మాట్లాడుకుందాం. నాన్న టాపిక్ ఏంటి? ఛీ, నాన్న మన జీవితం. నాన్న లేకుంటే ఏది లేదు. ప్రతి ఒక్కరు అమ్మ గురించి చెప్తారు, అమ్మ గొప్పది, నిండును తొమ్మిది నెలలు మోసింది, కన్నది, పెంచింది అని. అన్నీ నిజమే. అమ్మ గొప్పతనం అమ్మదే. కానీ నాన్న కనబడని ప్రేమ మనకి. మనకు ప్రతి ఒక్కటి ఇచ్చేది నాన్న. నాన్న లేకుంటే మన జీవితాలే శూన్యం. చాలా అంటే చాలా కనబడని ప్రేమ నాన్నది. తల్లిది ఏముంది, కొడుతుంది, దగ్గరకు తీసుకుంటుంది, అదే మనకు తెలుస్తుంది అమ్మ ప్రేమ అనేది. కానీ నాన్న ప్రేమ అలా కాదు. నా కొడుక్కి బుక్స్ కావాలి, నా కొడుక్కి మంచి బట్టలు కావాలి, నా కూతురు నలుగురిలో మంచిగా తిరగాలి, మంచి బట్టలు వేసుకోవాలి, మంచి చదివి ఇవ్వాలి, మంచిగా సెటిల్ చేయాలి. అది నాన్న ప్రేమ. అది మనకు కనపడదు. నాన్న కోపమే చూస్తాం మనం, కానీ నాన్న ప్రేమను ఎవ్వరు చూడరు. ఎవరైనా తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి. వాళ్ళు లే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని చాలా బాగా చూసుకోరు. అది లేని వాళ్ళకే తెలుస్తుంది తర్వాత ఏంటి సిచ్యువేషను అని. అందుకే ఉన్నప్పుడే వాళ్ళు చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళని కసిరించకండి ప్లీజ్. చాలా చాలా బాధపడతారండి. మన కోసం చాలా త్యాగాలు చేస్తారు వాళ్ళు. అది మనం పేరెంట్స్ అయ్యాకే తెలుస్తుంది ఎవరికైనా. సో తల్లిదండ్రులు ఎవరిని బాధ పెట్టకండి, గౌరవించండి, తిట్టకండి. ఒక్క ముద్ద ఒక్క ముద్ద పెడితే చాలండి. వాళ్ళతో ఒక గంట సేపు కూర్చుంటే మాయంత అదృష్టవంతులే లేరు అనుకుంటారు. ఒక్కరోజు అంతే. రోజు ఒక గంట సేపు వాళ్ళతో కూర్చొని కబుర్లు చెప్పుకోండి చాలు. మేము ఉద్యోగాల్లో వేరే దగ్గర ఉంటున్నాం, వారానికి ఒక్కసారి వచ్చిపోండి, సరిపోద్ది వాళ్ళకి, అదే చాలు. చాలా సంతోషపడతారు. వారానికి ఒకసారి, అమ్మో ఈరోజు నా కొడుకు వస్తుంది, నా కొడుకు ఇష్టం ఇది వండాలి, నా కూతురికి ఇష్టం అది వండాలి, ఇది పెట్టాలి, అది పెట్టాలి. మీరు వారంలో వచ్చే ఒక్క రోజు కోసం వాళ్ళు వారం అంతా ఆలోచిస్తుంటారండి, నా కొడుకు వస్తే ఏం వండాలి, నా కూతురు వస్తే ఏం వండాలి అని. అలాంటి పేరెంట్స్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకండి. ఆ విలువ లేని వాళ్ళకే తెలుస్తుంది. నేను ఒక నేను తండ్రిని కోల్పోయాను. అది లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ ఏంటి అనేది, పేరెంట్స్ లేనిది అనేది. సో వాళ్ళని ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఎంత కష్టపడితే, వాళ్ళు ఎన్ని సాక్రిఫైజులు చేస్తే మనం ఎంత ఎత్తు ఎదుగుతాం. మనకు ఒక లైఫ్ ఇస్తారు. ఒక కూతురికి పెళ్లి చేసేటప్పుడు తల్లి ఏడుస్తుందండి, చాలా ఏడుస్తుంది. కానీ తండ్రి లోపల లోపల బాధపడుతుంటాడు. బయటికి కన్నీరు వస్తే నా బిడ్డ ఏడ బాధపడుతుందో అని లోపల లోపల కుమిలి కుమిలి ఏడుస్తుంటాడు ఒక చే ఒక అయ్య చేతిలో పెట్టేటప్పుడు. అది తండ్రి ప్రేమ, కనపడని ప్రేమ అండి. ఎక్కడో మన వెనకాల ఉంటాడు తండ్రి, తల్లి మన ముందే ఉంటుంది. ఆడవాళ్ళు ఏదైనా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారండి, మగవాళ్ళు అస్సలు చెయ్యలేరు. అదే అస్సలు అంటే అసలు ఎక్స్ప్రెస్ చేయలేరు వాళ్ళు. కోపాన్ని ఒక్కటే ఎక్స్ప్రెస్ చేస్తారు వాళ్ళు, బాధను ఎక్స్ప్రెస్ చేయరు, సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేయరు. వాళ్ళ దగ్గర ఉన్నది అది ఒక్కటే లోపం అండి. వాళ్ళ ప్రేమ కనబడదు బయటికి, అంతే.
అందుకే తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఒక్క ముద్ద పెట్టండి. మనం పది మందిని కంటే వాళ్ళు పది పది మందిని సాదుతారండి. మనం పేరెంట్స్ని ఒక్కరు సాదాలంటే మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకండి వృద్ధాశ్రమాలు ఎందుకు, అనాథాశ్రమాలు ఎందుకు? మనకు కూడా ఈ పిల్లలు ఎందుకు అని వాళ్ళు మనల్ని కూడా ఏదైనా ఆశ్రమంలో వేయొచ్చు కదా. కష్టపడి పెంచుతారండి, కన్నందుకు కష్టపడి పెంచుతారు. వాళ్ళు కూలి పని చేసుకుంటైనా మిన్న పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తారు. చాలా కష్టపడతారండి పేరెంట్స్ సెటిల్ చేయడం. నువ్వేం చేసినావు, నువ్వేం పెట్టినావు, మనకు జన్మనిచ్చారండి చాలు, అదే చాలు, అదే గొప్ప. మనల్ని ఇంత వాళ్ళని చేశారు కదా చాలు. మీరేం చేశారని వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కూడా అడగలేదు కదా. సో అందుకే జాగ్రత్తగా చూసుకోండి పేరెంట్స్ని, గౌరవించండి. వాళ్ళకు ఒక ముద్ద పెట్టండి చాలు. వాళ్ళు ఎక్కువ ఏం కోరుకోరు. ఏ బంగారము, ఏ బట్టలు, నన్ను ఇక్కడ తీసుకెళ్ళాలి, నన్ను అక్కడ తీసుకెళ్ళాలని ఏ పేరెంట్స్ అడగరండి, ఏ తల్లిదండ్రులు అడగరు. వాళ్ళకు ఒక్క గంట టైం ఇవ్వండి చాలు. టైంకి అమ్మ తిన్నావా, నాన్న తిన్నావా, టాబ్లెట్లు వేసుకున్నావా, ఇది ఒక్కటి చాలండి వాళ్ళకి. నా కొడుకు ఫోన్ చేసిండు, తిన్నావా అని అడిగిండు, వంద మందికి చెప్పుకుంటారు వాళ్ళు. ఈరోజు నా కొడుకు, మీ కొడుకు ఫోన్ చేసిండా, నా కొడుకు అయితే రోజు చేస్తాడు, నా బిడ్డ రోజు చేస్తారు. ఎంత గొప్ప చెప్పుకుంటారో మన గురించి వాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రులను కష్టపెట్టకండి, బాధ పెట్టకండి. టైంకి తినండి, టైంకి ఒక ముద్ద పెట్టండి చాలు వాళ్ళకి, ఇంకేమొద్దు. ఏ బంగారము, ఏ నగలు ఏవి వద్దండి. దయచేసి తల్లిదండ్రులని గౌరవించండి, చాలా బాగా చూసుకోండి. అది లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ ఎలా ఉంటుంది అని. ఉన్నవాళ్ళు కష్టపెట్టకండి. వాళ్ళు ఎంతో అంత చెయ్యందే మనం అంతే ఇంత ఇంత ఎత్తు ఎదగము. గౌరవించండి ప్లీజ్. Respect to parents.